ప్రకాశం జిల్లాలోని మండలాల్లో ఒకటి Kothapatnam. ఆ మండల పరిధిలోనే మా ఊరు ఆలూరు ఉంటుంది. నేను ప్రస్తుతం మా ఊరు నుండి Kothapatnam వెళుతూ ఉన్నాను. చూస్తే ఓ సుందర దృశ్యం. ఇది మా ఊరు పెద్ద చెరువు. అక్కడ ఉన్నది మా ఊరి పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. నేను అక్కడే చదవడం జరిగింది. ఇటువైపు అంతా మా ఊరు. ఈ మార్గ మధ్యంలో అనేక గ్రామాలు వస్తాయి, వాటిని మీకు పరిచయం చేస్తాను. మా ఊరికి సమీపంలో ఉంటుంది గాదిపాలెం గ్రామం. నా ప్రాథమిక విద్య ఇక్కడే జరిగింది, పింగళి రాంబాబు గారు నిర్వహించినటువంటి కాన్వెంట్లో. ఈ ఊరి గురించి చెప్పాలంటే గ్రామానికి చెందిన ఇరువురు ధారావాహికల్లో నటించి మంచి పేరు అయితే పొందారు. ఇది బీరంగుంట రొయ్యల చెరువుకు ప్రసిద్ధి. నాతో పాటు ఉన్నాడు మా మిత్రుడు చైతన్య. మేము ఇరువురు కలిసి పదో తరగతి వరకు మా ఊరు పాఠశాలలో చదువుకోవడం జరిగింది. పరిచయం చేసుకో నేను.
హాయ్, నా పేరు చైతన్య. మేమిద్దరం లోకు నేను కలిసి పదో తరగతి వరకు ఆలూరు హై స్కూల్లో చదువుకున్నాం. ఈ వీడియోలో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఇది వస్తావా తినడానికి?
కొంచెం పని ఉంది.
సరే చైతే.
ఓకే.
గతంలో కూడా మోటుమాల గురించి మీకు తెలపడం జరిగిందనమాట. ముఖ్యంగా ఇక్కడ పండించేటువంటి వంకాయ ఎంతో ప్రసిద్ధి. మనం గమనిస్తే అంతకు మునుపు కూడా బోధనాంశాల్లో కూడా ఓ పాఠంగా ఉంది మోటుమాల వంకాయ గురించి ఓ ప్రస్తావన. అలానే ఇక్కడ ఉప్పు, రొయ్యల చెరువు కూడా అత్యధికంగా ఉంటాయి.
అంతిమంగా Kothapatnam లో సుబ్బారెడ్డి నిర్వహిస్తున్న అల్పాహారశాలకు వచ్చాం. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
చెప్ప నమస్తే అన్న, బాగున్నామ్మా.
అనుమతి ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న.
Thank you.
చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాను, మీ గురించి తెలుసుకున్నాను అనమాట. ఇక్కడ షేరువ kodi kura పులుసుతో దోశ చాలా బాగుంటుందని మంచి పేరు వచ్చిందన్న, కారణం ఏంటి?
చేసేదాన్ని బట్టి కదా అంటున్నా, మెటీరియల్ని బట్టి జనం వచ్చే అభిమానం. వాళ్ళు మన వాళ్ళు చెప్తే మన వాళ్ళు చెప్తేనే కదా బాగున్నాయని అంటే పది మంది వస్తున్నారు, లేకపోతే లేకపోయా.
అవునవునవును. అన్న ఇంతకుముందు ఎక్కడ ఉండేదన్నా?
బస్ స్టాండ్లో ఉండేదమ్మా, బస్ స్టాండ్ పక్కన ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? ఆహా, ఎట్లా ఈ రంగం వైపు ఎలా వచ్చారు మీరు?
ఏమమ్మ అమ్మగారు జాలమ్మ
అమ్మగారా? అమ్మ పేరు? అమ్మ నేర్పించారు మీకు. తొలుతగా అమ్మే హోటల్ పెట్టారా?
అన్నీ అన్నీ మా అమ్మ లేకపోతే అందే, మా అమ్మ చేసిందే ఇది మాకు.
అవునవును.
పార్సల్ ఒక్క నిమిషం, పార్సల్ ఉంది తీసుకెళ్ళి, ఏ పని తీసుకెళ్ళి.
ఏమేమి ఉంటాయి మన దగ్గర?
నేను చికెన్ Chicken fry ఉంటుంది, దోశలు, సంగటి, ఈ దోశ ఉల్లిపాయ దోశ, ఆలం దోశ ఉంటాయి అంతవరకే.
ఎంతన్నా?
ఈ దోశ పది దోశ కూర అయితే ఒక దోశ రెండు దోశ చికెను డెబ్బై రూపాయలు అన్న, చికెన్ ప్లేటు యాభై, దోశ పది రూపాయలు, ముప్పై రూపాయలు సంగటి, ఉల్లిపాయ దోశ ఇరవై, కారం దోశ పదిహేను.
దోశ దోశ కోడికూర. ఎన్ని గంటల నుంచి ఉంటుంది రోజు?
ఇది ఆరున్నర నుంచి స్టార్ట్ అవుతుంది అన్న, ఆరున్నర నుంచి పది గంటలకి అంత ఉండదు, అయితే పది అస్సలు ఉండదు, సెలవులు లేదు, పండగలైనా సెలవులు ఉండవు మనకి.
ఆ తర్వాత ఏముండదు ఇక. ఏ సెలవు ఉంటుంది ఆదివారం అట్లా?
వాళ్ళు పెట్టాల్సిందే.
ఎక్కడ మీ చిరునామా ఎక్కడ?
ఇదే ఈత మొక్కల రోడ్డు,
ఈత మొక్కల రోడ్డు.
ఎలిమెంటరీ స్కూల్ ఎదురు ఇది.
అంతిమంగా సుబ్బారెడ్డి గారి ఆహారశాలలో లభించే రాగి సంగటి, షేరువా దోశ, అలానే kodi kura కాదు ఇది, కోడి వేపుడు అనమాట. వేపుడు రూపంలో అందించారు. తొలుతగా రుచి చూద్దాం రాగి సంగటి. నేను నిన్నే రుచి చూడడం జరిగింది తొలుతగా ఇక్కడికి వచ్చి అనుమతి కోసం వెళుతూ వెళుతూ తీసుకొని పచ్చటి పొలాల్లో తినడం జరిగిందనమాట. ఇతర చోట్ల రాగి సంగటికి ఈ రాగి సంగటికి వ్యత్యాసం ఏంటన్నది ఈ యొక్క ముద్ద తిని చెప్తాను. అలా షేర్వా కద్దుకొని రుచి చూద్దాం.
ఈ రాగి సంగటిలో ప్రత్యేకత ఏంటంటే ఎక్కువ పరిధిలో రాగి పిండిని వినియోగించారు. కారణంగా వెన్నెలా కరిగిపోతూ ఉందన్నమాట. మనం ఆ షేర్వాకి అలా అద్దుకొని అందించడమే ఆలస్యం, కరిగిపోయి జారుకుంటుంది. ఒక్క ముక్క కోడి వేపును కూడా ఇద్దాం నోటికి. చాలా బాగుంది. రాగి సంగటి కోడి వేపుడు కలబోతాయి. ఆ మసాలాల నుంచి వచ్చేటువంటి ఆ రుచి కూడా కలిసి అమోఘమైన రుచితో ఉంది. సుమారుగా నేను ఏడాది నుంచి ఈ ఆహారశాల గురించి కార్యక్రమం చేద్దామని అన్నని సంప్రదిస్తూ ఉన్నాను. ఇవాళకైతే కుదిరింది. వారు తెలిపారు, Kothapatnam లోని పలానా చోట ముఖ్యంగా దోశ, కోడి వేపుడు, షేర్వా చాలా బాగుంటుందని. అలా ఈవేళ ప్రసారం చేస్తున్నాను. రుచి చూద్దాం దోశను. దోశ అట్టు మాదిరిగా మెత్తగా అందించారు. చాలా బాగుంది దోశ. షేర్వా నానుంది కదా, అలా జారిపోతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఆ యొక్క షేర్వాను పులుసుని సాంద్రంగా తయారు చేశారు కనుక దోశలోకి బాగా ఒద్దిక అవుతూ ఉంది. దోశనే కంటే ఇది అట్టు, మన ఇంట్లో చేసుకునేటువంటి అట్టు. అట్టే ఆ kodi kura పులుసుకి మంచి రుచిని కల్పిస్తుంది. సాధారణంగా పేపర్ వలె ఉంటుంది చూడండి ఆ దోశ అయితే, మీకు తెలిసిన విషయమే. ఈ పులుసు ఆ దోశకు సమన్వయం జతపడదన్నది. ముఖ్యంగా ఈ కోడి వేపుడు గురించి చెప్పాలి. తొలుతకు బాగా ఉడకబెట్టి తరువాత ఆయా మసాలాలతో వేయించారు. ముక్క కొంచెం ఘనంగా తగులుతూ నములుకునే క్రమంలో ఆ లోపల భాగానికి పైన ఉన్నటువంటి మసాలా జతై ఒక మంచి పసందైన రుచి. ఇక్కడ జనరద్దీ ఉంది కనుక నా గళంతో పాటు ఇతరుల మాటలు కూడా వినిపించవచ్చు, అందుకు మన్నించగలరు. పులుసును అద్దుకొని దోశ అలా తింటున్నప్పుడు కాసంత మసాలా, రవ్వంత కారం కూడి ఒక మంచి రుచి వెళుతూ వెళుతూ ఆ కంఠంలో ఉంటుంది కదా జారుకునే క్రమంలో అలా ఒక ఆ మంట ఆ ఘాటు ఉంటుంది చూసారా, నాకు ఇప్పుడు కొంచెం ఏదో గొంతు కూడా తేడాగా ఉంది, జలుబు చేసినట్లు అనిపిస్తూ ఉంది. జారుతున్న క్రమంలో ఒక వెచ్చదనం కల్పించి అలా జారిపోతూ ఉంటే ఆ కఫం అంతా కూడా లోపలికి వెళుతూ కాస్త ఉపశమనంగా ఉంది. నేను ఎంచుకోవడానికి గల కారణం కూడా ఈరోజే చేయాలన్నది కాస్తంత జలుబుగా ఉంది, వేడి వేడి షార్వా దోశ తిందాం అని ఇక్కడికి రావడం జరిగింది. అంతిమంగా ఈ కార్యక్రమాన్ని ముగించే ముందు మీకు Kothapatnam అలానే అల్లూరు గురించి చెప్పాలి. ఆకుల అల్లూరు, ఆ పేరులోనే ఉంది కదా, ఆకుల అల్లూరు Kothapatnam మండల కేంద్రానికి సమీపంలో ఉంటుంది. ఆ ఊరి గ్రామ పొలాలు Kothapatnam గ్రామ పొలాలు దగ్గరగా ఉంటాయి. ఈ ప్రాంతంలో ఎక్కువగా కొబ్బరి తోటలతో పాటు ముఖ్యంగా అరటి తోటలు, అరటి కాయల కోసం అయితే కాదు, ఆకులు మనం ఆ ఆహారశాలలో భోజనం తినేందుకు వినియోగిస్తారు కదా, ఆ ఆకులు ఇక్కడ విరివిగా పండిస్తారు. కనుక ఆకుల అల్లూరు అనే ఒక పేరైతే ఆ గ్రామానికి రావడం జరిగింది. ఈ కొబ్బరికాయలు కూడా ఇక్కడ పండినటువంటివి. ఈ అల్పాహారం బాగుంది. నాకు దోశ kodi kura పులుసు బాగా నచ్చింది. ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.